Praise the Lord. ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో మనమంతా కలిసి వాక్యంను ధ్యానించుకోవడానికి, ప్రార్థించుకోవడానికి దేవుడు మనకిచ్చిన మహాకృపను బట్టి దేవాది దేవునికి వందనములు. ఈ దినము మనమంతా కూడా పరిశుద్ధ మందిరంలో చేరి దేవుని ఆరాధించి ఉంటాము. ఈ దినము ఎంతో బిజీగా గడిచిపోతుంది కదా. సాధారణంగా మనమంతా కూడా దేవునిని ఆరాధించిన తర్వాత అనేక మంది మన మిత్రులను, శ్రేయోభిలాషులను, బంధువులను అందరినీ కలిసి అందరితో సంతోషంగా గడపడానికి దేవుడు మనకిచ్చినటువంటి ఎంతో గొప్ప సదవకాశము ఒక పరిశుద్ధ దినము, పునరుత్థాన దినము, అది విశ్రాంతి దినము. ఈ దినాన్ని మనం ఎంతో పరిశుద్ధంగా ఆచరించినందుకు ఈ రాత్రి కాలము అందరం కూడా కూడి కుటుంబాలలో ఆరాధనలు చేసుకొని మరి రాత్రి నిద్రించక ముందు మనము ఇతరుల కొరకు కూడా ప్రార్థించుకోవడానికి దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి వందనములు చెల్లిస్తున్నాను. కీర్తనల గ్రంథము డెబ్భై ఒకటవ కీర్తన ఇరవై రెండు ఇరవై మూడు వచనాల ప్రకారము, నా దేవా, నేను కూడా నీ సత్యమును బట్టి స్వరమండల వాద్యముతో నిన్ను స్తుతించెదను. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవా, సితారాతో నిన్ను కీర్తించెదను. నేను నిన్ను కీర్తించినప్పుడు నా పెదవులను నీవు విమోచించిన నా ప్రాణమును నిన్ను గూర్చి ఉత్సాహధ్వని చేయును అని ఇక్కడ రాయబడి ఉంది. కీర్తనాకారుడు ఎంత సంతోషంగా ఈ మాటలు చెప్తున్నాడు. తను ఎన్నో కష్టాలలో ఉన్నాడు, ఎన్నో ఇబ్బందులలో ఉన్నాడు, ఇక్కట్లలో ఉన్నాడు, మానసికంగా కృంగిన స్థితిలో ఉన్నాడు. అయినా కూడా అతని యొక్క ఆశ ఏంటంటే దేవుణ్ణి స్తుతించాలని. మనం కూడా మన జీవితాలలో మనకెన్నో సమస్యలు ఉండవచ్చు, మనకెన్నో కష్టాలు ఉండవచ్చు. సమస్యలు మరి తీర్చలేనటువంటి కొన్ని సమస్యల్లాగా కనిపిస్తూ ఉంటాయి. పర్వతాల వంటి సమస్యలు, తుఫాను వంటి సమస్యలు, కష్టాలు, దుఃఖాలు, బాధలు, దిగుళ్ళు అయినప్పటికీ కూడా దేవుణ్ణి స్తుతించడం మనకు ఎంతో ధన్యత. ఎందుకంటే దేవుణ్ణి స్తుతించినప్పుడు మనము మిగతావన్నీ కూడా మర్చిపోతాం. ఈ లోకంలో మనకున్న సమస్యలన్నింటిని కూడా మనం మరచిపోయి దేవుని సన్నిధిలో ఆయన ఇచ్చే సమాధానమును మనం పొందుకోగలుగుతాము. నిన్నటి దినాన మనం చెప్పుకున్నట్లుగా, నా తట్టు మరలి నాకు నెమ్మది కలుగజేయము, నా గొప్పతనమును వృద్ధి చేయము, అగాధ స్థలములలో నుండి నీవు నన్ను లేవనెత్తుతావు కదా అని దేవుణ్ణి అడిగాడు కదా. అవును, దేవుడు మనల్ని మన కష్టకాలంలో నుంచి అగాధ జలములలో కృంగిన స్థితిలో ఉన్నటువంటి మన పరిస్థితులలో నుంచి ఆయన మనల్ని లేవనెత్తుతాడు. అయితే లేవనెత్తి లేవనెత్తడం మాత్రమే కాదు, మనల్ని గొప్ప చేసి వృద్ధి చేస్తాడు.
మరి అలా గొప్పతనమును వృద్ధి చేసి మనకు నెమ్మది కలుగజేసినప్పుడు నేను కూడా, అంటే అలా చేస్తావు నువ్వు, నేను నమ్ముతున్నాను, అయితే నేను కూడా ఏం చేస్తానంటే నీ సత్యమును బట్టి నిన్ను కీర్తిస్తాను. ఎలాగ కీర్తిస్తాడంట కీర్తనాకారుడు అంటే, అతడు స్వరమండల వాద్యముతో కీర్తిస్తాడు, సితారాతో కీర్తిస్తాడు. ఏ దేవుణ్ణి కీర్తిస్తాడు అంటే ఆయన పరిశుద్ధుడైన ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుణ్ణి స్తుతిస్తాడు. మనం మనకి ఎప్పుడైతే నీ దేవుడు ఎవరు అన్న విషయం నీకు తెలుస్తుందో, నీ దేవుడు ఎలాంటి వాడో నీకు తెలుస్తుందో, నీ దేవుని గురించినటువంటి అవగాహన నీవు కలిగి ఆయనను గురించినటువంటి ఒక వ్యక్తిగతమైన అనుబంధము నువ్వైతే ఇప్పుడు కలిగి ఉంటావో అప్పుడు నువ్వు నిజంగా ఆ విధంగా స్తుతించగలవు, ఆ విధంగా దేవుని కీర్తించగలవు. ఇతను అంటున్నాడు, నిన్ను కీర్తించినప్పుడు నేను ఎలాగ కీర్తిస్తానంటే, నేను కేవలం పెదవులు మాత్రమే కాదు, నా పెదవులు మాత్రమే కాదు ప్రభువా, నీవు విమోచించిన నా ప్రాణం, నీవు నన్ను విమోచించావు కదా, అగాధ స్థలంలో నుంచి నన్ను లేవనెత్తావు కదా, నా కష్ట సమయంలో నుంచి నన్ను వాటిలో నుంచి బయటకు తీసావు కదా, ఈ పరిస్థితులలో నువ్వు నన్ను గొప్ప చేసి వృద్ధి చేసి నాకు నెమ్మదినిస్తున్న ఈ సమయంలో నేను నా పెదవులు మాత్రమే కాదు ప్రభువా నిన్ను కీర్తించేది, నీవు విమోచించిన నా ప్రాణం కూడా నిన్ను కీర్తిస్తుంది అని తన ప్రాణమును కూడా కలుపుకొని అతడు కీర్తిస్తున్నాడు. దేవుని గురించి ఉత్సాహధ్వని చేస్తానని చెప్తున్నాడు. ఉత్సాహధ్వని ఎప్పుడు చేస్తామంటే ఎంతో సంతోషంగా ఉంటేనే కదా చేస్తాము. మరి కష్టంలో ఇబ్బందుల్లో ఉన్నప్పుడు చేయగలుగుతామా అంటే చేయగలుగుతాం. ఎందుకంటే పౌలు సీలలు చేశారు. వారు ఎంత కష్టంలో ఉన్నారు ఆ సమయంలో, వారి యొక్క దేహములు గాయములతో నింపబడి రక్తమోడుతున్నటువంటి దేహాలు, వస్త్రములు లేవు, ఎంత భయంకరమైనటువంటి బాధ, వేదన, అవమానం అన్నిట్లో కూడా వాళ్ళు ఏమాత్రం ఫీల్ అవ్వలేదు. వాళ్ళు ఏమాత్రం అవమానం ఫీల్ కాలేదు. అందరూ అనుకున్నారు, అయ్యో వీళ్ళని ఎంత అవమానిస్తున్నారు, అయ్యో వీళ్ళ పరిస్థితి ఏంటి ఎంత దారుణం అనుకుని ఉండొచ్చు. కానీ వాళ్ళు మాత్రము ఆ చెరసాలలో కాళ్లకు బొండ వేశారు, కదలలేని స్థితిలో ఉన్నారు. అయినా కూడా వాళ్ళు దేవుణ్ణి స్తుతిస్తున్నారు, కీర్తనలు పాడుతూ ఉన్నారు చెరసాలలో. ఆ చెరసాల ఎంత భయంకరమైన, రోమా రోమా ప్రభుత్వానికి చెందినటువంటి చెరసాల భయంకరమైనది. ఆ భయంకరమైన చెరసాల పరిస్థితులలో కూడా వారు కీర్తిస్తున్నారు. అలాంటి కీర్తన మనం చేయగలగాలంటే మన హృదయంలో ఎల్లప్పుడూ దేవుడు ఉండాలి, మన హృదయంలో సంతోషం ఉండాలి. ఎప్పుడైతే ప్రభువు మనలో ఉంటాడో మనము సంతోషంతో దేవుణ్ణి కీర్తించగలము, సంతోషంతో దేవుని స్తుతించగలము. అలాంటి కృప దేవుడు మనకివ్వాలి. అందుకే మనం ఎల్లప్పుడూ కూడా దేవుని ఉత్సాహధ్వని చేస్తూ ఆయనకు స్తుతులు చెల్లించాలి, కీర్తనలను కీర్తించాలి, కీర్తనలతో ఆయనను కీర్తించాలి. మరి లాస్ట్ చరణంలో ఇరవై నాలుగవ వచనంలో కూడా ఆయన ఏమంటాడంటే, చివరి చివరి మాట, కాగా నా నాలుక దినమెల్లా నీ నీతిని వర్ణించును అని చెప్తూ ఉన్నాడు. కీడు చేసే చేయాలనుకున్న వారు సిగ్గుపడుతున్నారు, వారు అవమానం అవమానం పొందుతున్నారు. కానీ నేను మాత్రము నా నాలుక ఎల్లప్పుడూ దినమెల్లా నీ నీతిని వర్ణిస్తుంది అని కీర్తనాకారుడు ఎంతో ధైర్యంగా, సంతోషంగా, ఉత్సాహంగా చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే అతనికి ఉన్నటువంటి నమ్మకము, విశ్వాసము అలాంటిది. దేవుడు తప్పకుండా మనల్ని కరుణిస్తాడు, కాపాడుతాడు, రక్షిస్తాడు అన్న విశ్వాసం మనకున్నప్పుడు మనము ఆ విధంగా చేయగలుగుతాము. మరి ఈ వాక్యం ద్వారా మనము ధైర్యం తెచ్చుకొని ఎవరు దుఃఖంలో ఉన్నారో, ఎవరు కష్టంలో ఉన్నారో, ఎవరు చింతాక్రాంతులై ఉన్నారో అలాంటి వారందరూ కూడా ధైర్యం తెచ్చుకొని తమకున్నటువంటి ఆ కష్టాన్ని అంతటిని కూడా దేవునికి వదిలిపెట్టాలి. ఎందుకంటే దేవుడే చెప్తున్నాడు, నిన్ను గురించి నేను చింతిస్తున్నానని చెప్తున్నాడు. అపొస్తలుడైన పేతురు గారు ఏం చెప్తున్నారు? దేవుడు నీ గురించి చింతిస్తున్నాడు కాబట్టి నీ చింత యావత్తు ఆయనపై వేయమని చెప్తున్నాడు. మరి మనము మన చింత యావత్తు ఆయన పైన వేద్దాం. ఆయనను ఆయన చేతి క్రింద, ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనసుతో ఉందాం. సంతోషంగా ఆనందించుడి, ఎల్లప్పుడూ ఆనందించుడి అని మరి పౌలు గారు చెప్పినట్లుగా మనము ఆనందిద్దాం. అప్పుడు సమస్త జ్ఞానములకు మించిన దేవుని సమాధానం మనకు తోడై ఉండి మన హృదయములకు, ఆలోచనలకు తోడై ఉంటా ఉంటుంది. కనుక మనం ధైర్యంగా ఈ లోకంలో ఒక శాంతికరమైనటువంటి జీవితము జీవించగలుగుతాము. మరి ఈ రాత్రి ఈ యొక్క వాక్యం ధ్యానించుకుంటూ మనము నిద్రించకముందు ప్రార్థనలలోకి వెళ్దాం. పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, కృపామయుడా, నీకు వందనములు, నీకు స్తోత్రములు. అవును ప్రభా, మా కష్టంలో మా బాధలు మాకు ఎన్ని ఉన్నప్పటికీ తండ్రి మీరు మాకు తోడై ఉన్నారు, మమ్మల్ని నడిపిస్తారు, మమ్మల్ని కాపాడుతారు. మాకున్న ప్రతి పరిస్థితిలో నుంచి కూడా మాకు విడుదలనిస్తారు, కష్టంలో నుంచి విడుదలనిస్తారు, అగాధ స్థలములలో నుంచి మమ్మల్ని లేవనెత్తుతారు. ప్రభా, మమ్మల్ని గొప్ప చేస్తారు, మమ్మల్ని వృద్ధి చేస్తారు, మా వైపు మరలి మాకు నెమ్మదినిస్తారు. కాబట్టి మేము నీకు ఎంతగానో కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము, స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ప్రభా, నిన్ను కీర్తిస్తాం. అవును ప్రభా, మేము మా ఆ విషయం గ్రహించి తండ్రి నీవు మాకు తోడై ఉన్నావన్న ఆ గ్రహింపుతో ప్రభా మేము నిత్యము నిన్ను స్తుతిస్తాము, కీర్తిస్తాము, ఉత్సాహధ్వని చేస్తాము. మా నాలుక దినమెల్లా నిన్ను కీర్తిస్తుంది నాయన, నీ నీతిని వర్ణిస్తుంది. అవును ప్రభా, నీవు నీతిమంతుడైన దేవుడు గనుక మేము ఎంతగానో నీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన.
ఈ దినమంతా మేము ఎంతో సంతోషంగా నీ సన్నిధిలో గడిపాము. నీవు మాకు ఇచ్చినటువంటి గొప్ప వాక్యమును బట్టి నీకు వందనములు, స్తోత్రములు. వాక్యం చేత మమ్మల్ని ఆదరించారు, నీ సమాధానంతో మమ్మల్ని ఇంటికి పంపారు. దేవా ప్రభా, మా జీవితంలో మా బంధువులను, శ్రేయోభిలాషులను ప్రతి ఒక్కరిని కూడా కలుసుకొని సంతోషంగా మరి వారితో కలిసి సమయాన్ని గడపగలిగినాం తండ్రి, నీకు వందనములు. ఇంటిలోనైనా కుటుంబంలో కుటుంబంతో కుటుంబ సభ్యులతో కలిసి ప్రార్థనలు చేసుకున్నాం తండ్రి, నీకు వందనములు. వాక్యంను ధ్యానించాం తండ్రి, నీకు వందనములు. ఏ ఇంట్లో అయితే ఎలాంటి ప్రార్థనలు లేవు, ఏ ఇంట్లో అయితే ఇలాంటి మరి సరి అయినటువంటి సమయం దేవునికి చెల్లించగలిగిన సమయాన్ని ఆ సమయాన్ని గడపవలసినటువంటి ఆ పరిస్థితులు లేవో ఆ కుటుంబాన్ని మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం. ఆ కుటుంబంలో మీరు మారు మనసు ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సమయాన్ని దేవునికి ఇవ్వాలన్న ఆలోచన ప్రతి ఒక్కరికి దయచేయండి. దేవా ప్రభా, నీ సన్నిధిలో సమయం గడపడం ఎంత గొప్ప సంగతి. ఒక్క దినము ఒక్క గంట నీ సన్నిధిలో గడిపిన అది ఎంతో గొప్ప విషయం ప్రభా, ఎంతో ఆనందాన్ని కలిగించే విషయం ప్రభా. తండ్రి, మా స్తుతుల పైన నీవు ఆసీనుడివై ఉన్నావు. నిన్ను స్తుతించనిటువంటి ఆ నాలుకను తండ్రి, నిన్ను స్తుతించని హృదయాలను ప్రభా మీరు మార్చండి. దేవా ప్రభా, వారికి నీ యొక్క గొప్పతనమును తెలియజేయండి. నీ యొక్క అద్భుతమైనటువంటి ఆ సన్నిధి ప్రకాశమును వారు గ్రహించగలిగే కృపను దయచేయండి. నిన్ను అంగీకరించిన ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకొని ప్రభా నీ సన్నిధిలో తమ హృదయాలను కుమ్మరించుకునే ఆ కృపను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. రక్షణలోనికి వచ్చినట్లుగా ప్రతి ఒక్కరిని ఎత్తి పట్టుకుంటున్నాం నాయన. ప్ర ప్రతి ఒక్కరు కూడా రక్షించబడాలి. ఏ ఒక్కరు కూడా వదిలిపెట్టబడకుండా నీ సన్నిధిలో ఉండడానికి కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. ఎంతమంది కష్టాలలో ఉన్నారో, బాధలలో ఉన్నారో, వ్యాధులలో మరి బాధపడుతూ ఉన్నారో వారికి అందరికీ స్వస్థతను అనుగ్రహించండి. కష్టాల నుంచి విడుదల దయచేయండి. అప్పుల బాధ నుంచి విడుదల దయచేయండి. నిరుద్యోగ సమస్య నుంచి విడుదల దయచేయండి నాయన. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను దర్శించి వారిలో నీ యొక్క పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంను అనుగ్రహించండి. కుటుంబములలో శాంతిని, సమాధానం అనుగ్రహించి ప్రభా సంతోషం అనుగ్రహించండి, సమాధానం అనుగ్రహించండి దేవా. మా తండ్రి దేవా, అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా నాయన మీరు దర్శించండి, స్వస్థపరచండి నాయన. ఎంతోమంది ప్రభా వేదనకరమైన పరిస్థితులలో ఉన్నారు నాయన. ఆ బిడ్డలందరినీ మీరు కాపాడి స్వస్థపరిచి సంపూర్ణంగా విడుదలనిచ్చి వారిని బిడ్డలుగా మరి స్వస్థత నుండి ఇంటికి రావడానికి, సంతోషంతో నీతో గడపడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన.
కుటుంబంలో అందరికీ ఆందోళన ఉంటుంది. ఆ ఆందోళన అంతా కూడా తీసివేయండి ప్రభా నాయన. మరి ఆర్థిక ఇబ్బందుల నుంచి కూడా విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతోమంది నాయన ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు కష్టాలలో ఉన్నారు. మరి అన్యాయాలకు, అక్రమాలకు గురైనటువంటి వారు అనేక మంది ఉన్నారు. వృద్ధులు, చిన్నారులు అనాథలుగా ఉంటూ మరి ఏ ఆశ్రయం లేనటువంటి వారు అనేకులు ఉన్నారు. వారందరినీ బట్టి కూడా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. దయ ఉంచి వారందరినీ కూడా మీరు ఆదరించి వారికి తగినటువంటి ఆదరణ, మరి ఆదరణకరమైనటువంటి పరిస్థితులను వారికి దయచేయమని నిన్ను ప్రార్థించి అడుగుతున్నాం నాయన. కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. మరి ప్రపంచమంతటా శాంతి సమాధానములను అనుగ్రహించండి. ప్రతి చోట యుద్ధ వాతావరణం ఏమీ లేకుండా కాపాడమని వేడుకొంచున్నాం. మా దేశంను కూడా దీవించండి. మా దేశంలో ఉన్నటువంటి మరి ఆచారాలు, మూఢ నమ్మకాలన్నింటినీ కూడా తొలగించి ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకునేలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మరి రాత్రిలో డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను దీవించండి ప్రభా. వారికి కావాల్సిన ఓపికను, సహనమును అనుగ్రహించమని ప్రభా, వారికి మీ కాపుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. సైనికులను దీవించండి. వారు దేశమును కాపాడుతూ సంరక్షిస్తూ ఉంటుండగా వారికి కూడా మీ యొక్క కాపుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. అప్రమత్తంగా ఉండడానికి సహాయం చేయండి. రాత్రి వేళ ప్రయాణాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించి ప్రభా మరి వారిని క్షేమంగా వారి గమ్యస్థానం చేర్చండి. ఈ సమయంలో ప్రయాణాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా క్షేమంగా వారి గమ్యస్థానంకు చేరి సంతోషంగా నిన్ను స్తుతించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు నాయన, మమ్మల్ని అంతా కూడా నీ కాపుదల్లో ఉంచుకుంటున్నావు. దేవా, నీకే వందనములు. ఈ రాత్రి నిద్రిస్తుండగా మీరు మాకు తోడై ఉండండి. ముఖ్యంగా తండ్రి, మా జీవితాలలో మాకున్నటువంటి ఆ సమస్యలను గురించి ఆలోచిస్తూ ఎంతమంది అయితే ప్రెషర్స్కు గురై, టెన్షన్లకు గురై నిద్ర పట్టని స్థితిలో ఉన్నారో వారందరినీ మీరు కరుణించండి ప్రభా నాయన. మరి ఆ పరిస్థితులు, ఆ చింతలు అంత సమస్తము నీ చేతులకు అప్పగించుకొని వారు తండ్రి ప్రశాంతంగా నిద్రించుటకు, నీ వాక్యమును ధ్యానించుకోవడానికి మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం నాయన. వాక్యంలో వ్రాయబడినట్లుగా మీరు పడకల మీద నుండగా మీ హృదయంలో ధ్యానం చేసుకొని ఊరకుండుడి అని చెప్పినట్లుగా మా తండ్రి ఆ విధమైనటువంటి ధ్యానపూర్వకంగా ప్రతి ఒక్కరూ జీవించగలగడానికి కృప చూపించండి. వారికి మంచి నిద్రను అనుగ్రహించండి. నెమ్మదితో పండుకొని మేము నిద్రపోనట్లుగా మమ్మల్ని సురక్షితంగా నివసింపజేసే దేవుడవు, నీకు వందనం చెల్లించుకుంటున్నాం. మేము ఒంటరిగా ఉన్నా కూడా మేము భయపడము. రాత్రి వేళ కలుగు ఏ అపాయములకు మేము భయపడము. ఏ కీడు మాకు సంభవించదు. మా ఏ తెగులు మా గుడారంలో సంభవించదని మీరు వాగ్దానం ఇచ్చి ఉన్నారు. కాబట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం.
మా మా ఇంటి చుట్టూ, మా పడకల చుట్టూ నీ పరిశుద్ధ దూతలు కంచెగా ఉంటున్నందుకు నీకు వందనములు చెల్లించుకుంటున్నాం. దేవా, నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నా ఆయన. మా ప్రభు, ఈ రాత్రి నీ మేము నిద్రిస్తుండగా రాత్రి వేళ ఎలాంటి అపాయములు, ఆకస్మిక ప్రమాదములు, అనారోగ్యములు కలగకుండా మమ్మలను కాపాడండి. రేపటి నుంచి మేము తిరిగి నూతన వారంలో నూతనమైనటువంటి పనులలో బిజీగా ఉండబోతున్నాము. మా పనులన్నింటినీ నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. ప్రతి పని కూడా నాయన జయప్రదంగా మేము చేయగలుగుటకు మేము ఏర్ప మేము తయారు చేసుకున్న ప్రణాళికలన్నీ కూడా నీ చేతులకు అప్పగిస్తున్నాము. సమస్తమును జయప్రదంగా జరిగించుము నాయన. రాత్రి అంతా మంచి నిద్ర అనుగ్రహించండి. మా శరీరములను, ప్రాణములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. ఏ దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు, ఎలాంటి విషపురుగు కాటుల వల్ల భయము లేకుండా కాపాడి ఉదయకా మంచి నిద్రనిచ్చి, రెస్ట్నిచ్చి, ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళుటకు కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడు నైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.